నాకు ఇంటర్నల్ గా అది అంత ప్రాముఖ్యం ఉన్న వ్యక్తులు తెలియజేసిన ముచ్చట ఏంటి అంటే విజయవాడలో కిడ్నాప్ బ్రదర్ బ్రదర్ని కిడ్నాప్ చేసి ఏడుగురు అటాక్ అంట ఏడుగురు ఎవరు ఆ ఏడుగురు అంటే కిరాయి రాడీలు ఇవాళ ఎట్లయితే మిర్యాల గూడలని చంపారు కదా అస్గర్ గిస్గర్ ఎవరో అట్లా కిరాయి రాడీలని హైర్ చేసుకున్నారంట ఏమంటారు వాళ్ళని కాంట్రాక్ట్ కిల్లర్స్ అంటారు అంట వాళ్ళని ఓకే ఎవరు ఏం ఏంది అనేది ఒక్కొక్కటి ఓకే సో అందులో అయితే వాళ్ళ బైక్ ని ఆ బైక్ ని తీసుకున్నది ఆ ఏడుగురిట్లో ఒకటి తీసుకున్నాడంట అర్థమైందా తర్వాత ఏం చేసిన ఆయన మొత్తం బట్టలు ఇప్పేసినట్ట తర్వాత ఆయన ఆయన ప్రవీణ్ బ్రదర్ వేసుకున్న వేసుకున్న జాకెట్ ని ఆ ఏడుగురిలో ఒకటి తీసుకొని అది వాడి వాడు వేసుకొని ఆ బైక్ నడుపుకుంటూ వెళ్ళినట్ట ఎందుకని ఎందుకంటే ఆ బైక్ మీద పోతుంది ప్రవీణ్ బ్రదర్ అని నమ్మించడానికి తప్పుదోవట్టియడానికి విచారణ అర్థమైందా కెమెరాలలో అన్నిట్లలో వీళ్ళు చంపలేదు అది నేచురల్ గా డెత్ అయిందని యాక్సిడెంట్ అయిందని చూపెట్టడానికి ఆయన బైక్ ఆయన బైక్ తీసుకుని ఆయన జాకెట్ వేసుకుని ఆ ఏడుగురిట్లో కూడా పోయిందంట ఓకే తర్వాత ఏంది ఆ ఆ బ్రవీణ్ బ్రదర్ కి ఆ కిడ్నాప్ చేసి విజయవాడ లెక్కను సో ఆయనకి విషమిచ్చారు అంట పాయిజన్ అంటే విషం విషం విషము పాయిజనస్ ఇంజక్షన్ ఇచ్చారు విషం విషమిచ్చారు ఓకే తర్వాత అక్కడనే ఆయనకి ముఖం మీద అంతటా మొత్తం ఆ యొక్క కొట్టాల్సిన దగ్గర అంతా కొట్టేసారు ఓకే అర్థమైందా ఆ ఏడుగురు వెలుతురున్న ప్రాంతాలనే కొట్టిరు ఎందుకంటే చీకట్లు కొడితే ఏడవాళ్ళ తాడతే బలదలుగుతాయి ఇప్పుడు ఆ ఎక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకవేళ యాక్సిడెంట్ అయినా డిఫరెంట్గా ఉంటుంది నిజంగా అక్కడ దాడి చేసినా చీకట్లు దాడి చేస్తే ఎడబడి తడ గాయాలు ఉంటాయి డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటుంది శరీరం అంతా రక్తం అడుగులు ఉంటుంది కానీ ఆ కొట్టిన దగ్గర ఆ యొక్క ఆ ఆ శరీరం దొరికిన దగ్గర రక్తం లేదు ఆ శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు కాబట్టి డెఫినెట్లీ అది వెలుతురున్న ప్రాంతంలోనే చేసిర్రు విజయవాడలోనే చేసిర్రు సింపుల్ ఓకే తర్వాత ఆ పాయినస్ ఇంజక్షన్ తో పాటు ఏది గొంతులోకి మద్యం పోసిర్రు ఎందుకు పోసిర్రు ఆయన తాగి తాగి బండి నడిపి చచ్చిపోయిందని రిపోర్ట్లలో రావడానికి ఫోరెన్సిక్ ల గాని లేకపోతే ఈ పోస్ట్ మార్టం ల గాని ఓకే అర్థమైందా తర్వాత చంపేశారు అక్కడ విజయవాడలో తర్వాత ఏమన్నా తర్వాత ఏంది ఆ తర్వాత ఏదో వేరే పెద్ద వాహనంలో కార్లను ఇంకా పెద్ద వాహనంలో శరీరాన్ని పట్టుకొని వచ్చారు శవాన్ని శవాన్ని శరీరంగా శవాన్ని తర్వాత ఆ శవానికి మళ్ళీ జాకెట్ వేసిర్రు ఆడ పండ ఆ యొక్క ఏది ఆ రోడ్ సైడ్ వండ పండబెట్టి ఆయన మీద బైక్ పెట్టిర్రు నేచురల్ డెత్ లెక్క క్రియేట్ చేసారు అదేందా సో అయితే ఈ అంతటికి చంద్రబాబు నాయుడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఐజీకి పోలీస్ ఆఫీసర్ కి ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందంటే కేసుని సేమ్ డే లో క్లోజ్ చేయమని చెప్పిండ ఎందుకని చెప్పిండు ఎవరు చెప్పించి ఆయనతోటి